Om Arunachala, welcome back to MANIDWEEPAM vlogs. నేను మీ విజయ. నేను ఆ అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని ఆ ఈశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే చాలా విశేషమైన రోజు అన్నమాట. శని త్రయోదశి. ఈ సంవత్సరంలో మొదటిసారి ఆ అరుణాచలేశ్వరుని చూడ్డానికి మేము ఈరోజైతే బయలుదేరుతున్నాం అన్నమాట. సో ఫస్ట్గా అయితే ఈశ్వరుని ఆశీర్వాదం తీసుకున్నాము. గత కొన్ని నెలలుగా షణ్ముఖ ఓం పోదాం ఓం పోదాం అని చెప్పేసి ఇంట్లో ఒకటే అడుగుతున్నాడు, అంటే అరుణాచలం వెళ్దామని. సో ఆ రోజు ఆ అరుణాచలేశ్వరుడు అనుగ్రహించేశాడు. ఇది మూడవసారి అండి అరుణాచలంకి వెళ్ళడం, ఆ ఈశ్వరుడు అనుగ్రహించడం. అయితే ఎప్పుడైనా సరే అరుణాచలం వెళ్ళినప్పుడల్లా కూడా మేము మొదట తిరుపతికి వెళ్ళేసి అక్కడ ఆ వెంకటేశ్వరుణ్ణి దర్శనం చేసుకొని తర్వాత అరుణాచలం వెళ్ళడం అలవాటుగా వస్తుందన్నమాట. యాక్చువల్గా అంటే మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి ట్రైన్, బట్ అయితే అక్కడ train one and half hour late అవుతుంది అని చెప్పారు. సో దానివల్ల ఇంకైతే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసేద్దామని అనుకున్నాము. సో అదేంటి మార్నింగే బయలుదేరారు కదా, బ్రేక్ఫాస్ట్ చేయలేదా అని అనుకుంటున్నారేమో. కుదరలేదండి, అసలు టైం సరిపోలేదన్నమాట. ఆల్మోస్ట్ మేము దూర ప్రయాణాలు అంటే ట్రైనే ప్రిఫర్ చేస్తాము. ఎందుకంటే చిన్నపిల్లలతో చక్కగా పడుకొని వెళ్ళొచ్చు అనే ఉద్దేశం మీద ఎప్పుడైనా సరే ట్రైనే బుకింగ్ చేసుకుంటాము. So one or two days ఉంటుంది కాబట్టి ప్లాన్ ఫుడ్ కూడా ప్రిఫర్ చేస్తాము. బట్ అయితే ఈసారి కుదరలేదు. బట్ అస్సలు బాగాలేదు బ్రేక్ఫాస్ట్. చాలా అసలు పులిసిపోయిన పిండి వేశారు ఇడ్లీకి. అందులోనూ ఒక టైప్ ఆఫ్ స్మెల్ వస్తుంటే ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా సరిగా చేయలేదు. మార్నింగ్ నుంచి కాల్స్ ఏమి అటెండ్ చేయలేదన్నమాట. సో అన్నీ ఇంకా కాల్స్ వచ్చిండే వాటికి రెస్పాండ్ అవుతూ ఇక్కడైతే అమ్మతో అన్నయ్యతో అయితే మాట్లాడుతున్నాము. అమ్మకి పాపం చాలా కోరికగా ఉన్నింది మాతో పాటు అరుణాచలం రావాలని. అమ్మకే కాదు చాలామందికి, మన ఇన్స్టిట్యూట్లో ఉన్నటువంటి పేరెంట్స్ కూడా చాలామంది అన్నారు నెక్స్ట్ టైం మీతో పాటు వస్తామని. బట్ అందరినీ మిస్ అయిపోయి ఇంకా ఈ టైంకి వెళ్ళిపోతున్నాము. సో బెటర్ నెక్స్ట్ టైం ఎప్పుడైనా కానీ ఖచ్చితంగా అందరం కలిసి వెళ్దాము. సో సమ్మర్లో వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి చిన్న పిల్లలతో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పిల్లలు డిహైడ్రేట్ కాకోకుండా చక్కగా వాళ్ళకి టైంకి వాటర్ ఇస్తూ ఫుడ్ ఇస్తూ మనం మన ప్రయాణాలని సాగించుకోవాలి. డెఫినెట్గా అరుణాచలేశ్వరుడు మా తోడుండి మమ్మల్ని ముందుకు నడిపిస్తాడు అని అయితే మేము అనుకుంటున్నాము. సో అలా కాసేపు అమ్మతో అన్నయ్యతో మాట్లాడిన తర్వాత అయితే ఇంకా నేను నా డైరీ ఓపెన్ చేశాను అనమాట. ఇంకా కాసేపు టైం దొరికింది కదా, సో నేను ఏవైతే చూడాలనుకున్నానో కొద్దిగా వాటి మీద రీసెర్చ్ చేస్తూ అరుణాచలేశ్వరుని గురించి తెలుసుకుంటూ మీతో పంచుకోవాలి అని చెప్పేసి అన్నీ కూడా నేను ప్రతిదీ పిన్ టు పిన్ మెన్షన్ చేసుకుంటున్నాను.
ఇంట్లో అయినా సరే అండి, నాకంటూ కొద్దిగా టైం టైం అంటూ మిగిలింది, ఏదైనా పిల్లలతో అంతా మొత్తం వర్క్ అయిపోయింది అని అంటే ఖచ్చితంగా ఏదో ఒకటి ఆధ్యాత్మికంగా నేను ఏదో ఒక వీడియో ఓపెన్ చేసి నాకు తెలియని విషయాలని నేను ఎప్పటికప్పుడు తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఎప్పుడూ చూపిస్తుంటాను అనమాట. సో ఇక్కడ ఆల్మోస్ట్ నాకు ఒక వన్ అవర్ పాటు దొరికింది కదా, సో టైం వేస్ట్ చేయకోకుండా కొద్దిగా నేను చెప్పాలనుకున్న విషయాలనైతే నేను మెన్షన్ చేసుకుంటున్నాను అనమాట. సో అంతలోనే ఇంకా ట్రైన్ అయితే వచ్చేసింది. చాలా ఎక్కువ అంటే సమ్మర్ హాలిడేస్ రన్ అవుతున్నాయి, అందులోనూ రిజల్ట్స్ అయితే వచ్చేసాయి, intermediate results, tenth results. So so చాలామంది పేరెంట్స్ అయితే అందరూ కూడా ఇంకా తిరుపతికి వెళ్దామన్న ప్లాన్లో అందరు వచ్చేసారు అన్నట్టు. ఇక్కడ మొత్తం క్రౌడ్ క్రౌడ్ ఉందన్నమాట. అంటే ఈ ట్రైన్ వీక్లీ త్రీ టైమ్సే ఉంటుంది ఈ టైంకి. సో రెగ్యులర్గా ఎవ్రీడే ఉండే ట్రైన్ కాదు ఇది. సో మాకు వచ్చేసి మొత్తం త్రీ మెంబర్స్కి కూడా అప్పర్ బర్త్ వచ్చేసింది. అంటే నాకు అనిపించింది, అంటే నాకు అనుకూలంగా నేను ఏదైనా తెలుసుకోవాలని అంటే కింద కొంచెం క్రౌడ్గా ఉంటుంది, సో నాకు పైన అయితే చాలా కొంచెం ఫీజిబిలిటీ ఉంటుంది. అందుకే అరుణాచలేశ్వరుడు ఇలాగా పైనే మొత్తం వచ్చేలాగా త్రీ త్రీ మెంబర్స్కి అనుగ్రహించాడేమో అని అనిపించింది. అదేంటి ట్రైన్లో కూడా రాసేస్తున్నారా అనుకుంటున్నారేమో, అంటే చాలా కంఫర్టబుల్గా ఉందండి. అప్పర్ బర్త్ కదా, సో చక్కగా మనము అంటే బస్సుల్లో అయితే మనకు అప్ అండ్ డౌన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి, బట్ ట్రైన్లో అలాంటిది ఏమీ ఉండదు. చక్కగా పుస్తకాలు చక్కగా చదువుకుంటూ ఏదైనా మనకి రాసుకోవడానికి కూడా చాలా అనుకూలంగా. నేను ఇంకొకటి ఏం చేశానంటే నా నాతో పాటు ఒక ప్యాడ్ని కూడా తెచ్చేసుకున్నాను. సో బట్ రాసుకునేటప్పుడు కంఫర్టబుల్గా ఉంటుంది కదా అని చెప్పి. ఆల్మోస్ట్ ఇంకా ట్రైన్ స్టార్ట్ అయ్యేపాటికి లెవెన్ అయిపోయింది అనమాట. సో జర్నీ అయితే మార్నింగ్ నైన్కి స్టార్ట్ అవ్వాల్సి ఉండేది, లెవెన్కి స్టార్ట్ అయింది. బట్ అయితే ఎన్నింటికి తిరుపతికి వెళ్తామనేది చూడాలి మరి. సో అంతలోనే టీసీ గారు అయితే వచ్చేసారు, మొత్తం టికెట్స్ అన్నీ చెక్ చేస్తున్నారు. అదేంటోనండి, నా ప్రయాణం పెళ్ళైన తర్వాత ట్రైన్లో మొదలైందనమాట ఇక్కడికి రావడం హైదరాబాద్కి. ఇంక ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా కూడా ఆల్మోస్ట్ మ్యాక్సిమం అన్న eighty percent to ninety percent మా జర్నీస్ అన్నీ కూడా ట్రైన్తోనే ఉంటాయన్నమాట. అంత కంఫర్టబుల్గా ఉంటుంది. నాకు కూడా చాలా ఇష్టం అనమాట ట్రైన్ జర్నీ. అదేదో బస్సులో అయితే ఒక వామిటింగ్ సెన్సేషన్ లాగా అన్కంఫర్టబుల్గా కూర్చోవడానికి సరిగా ఉండదు. ఈవెన్ స్లీపింగ్ ఇచ్చినా కూడా స్లీపింగ్ బర్త్ అండ్ అంత కంఫర్టబుల్గా ఉండదు అనమాట. ఎక్కువ అప్ అండ్ డౌన్స్ అనేటివి ఉంటాయి. బట్ ట్రైన్లో చాలా చక్కగా ఉంటుంది. సో ఇక్కడంతా కూడా నేను మెన్షన్ చేసుకున్నాను మీతో ఏం షేర్ చేసుకోవాలని. డెఫినెట్గా నేను వన్స్ అరుణాచలం వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్క పాయింట్ కూడా మీతో డిస్కస్ చేస్తాను. నా జీవితంలో ఈ అరుణాచల క్షేత్ర యాత్ర మర్చిపోని మధుర క్షణాలుగా ఉండాలి అని చెప్పేసి అరుణాచలేశ్వరిని కోరుకుంటున్నాను.
కళ్ళకు కట్టినట్టుగా ప్రతి సన్నివేశాన్ని ప్రతిదీ కూడా మన సబ్స్క్రైబర్స్తో షేర్ చేసుకొని ఆ అరుణాచలేశ్వరుని అనుగ్రహం మన సబ్స్క్రైబర్స్ అందరి మీద కూడా ఉండాలి, ఆ అనుగ్రహాన్ని అందరూ కూడా పొందాలి అని అనుకుంటూ ఆ వీడియోనైతే ఎండ్ చేస్తున్నాను. మరి నెక్స్ట్ తిరుపతి వీడియోతో మనం కలుద్దాము. కీప్ వాచింగ్ MANIDWEEPAM VLOGS.